Hi friends, welcome to my channel. ఈరోజు మనం మోస్ట్ ఇంట్రెస్టింగ్ టాపిక్ యమలోకం గురించి, అక్కడ విధించే శిక్షల గురించి, అలాగే మోక్ష మార్గం గురించి మాట్లాడుకుందాం. యమలోకం హిందూ పురాణాలలో మరియు శాస్త్రాలలో చెప్పబడిన ఒక లోకం. ఇది నిజంగా భౌతికంగా ఉందో లేదా అని చెప్పడానికి సైన్స్ ద్వారా సాక్ష్యాలు లేవు. అయితే హిందూ మతం నమ్మకాలు మరియు పురాణాల ప్రకారం యమలోకమనేది మరణానంతరం జీవులు తమ పాపపుణ్యాల లెక్కల ప్రకారం ప్రయాణించే లోకం. యమధర్మరాజు ఈ లోకానికి అధిపతి. ఆయన ధర్మానుసారం శిక్షలు లేదా బహుమతులు విధిస్తారని నమ్ముతారు. యమలోకం గురించి ప్రధానంగా మనకు పురాణాలు మరియు ఉపనిషత్తులు వంటి హిందూ ధార్మిక గ్రంథాలు తెలియజేశాయి. వాటిలో ముఖ్యమైనవి గరుడ పురాణం, యమలోకం, వైతరిణీ నది, నరకలోక బాధలు, మరణానంతర క్రియలు వంటి విషయాలను చాలా వివరంగా వర్ణిస్తుంది. కఠోపనిషత్తు. ఇందులో నచికేతుడు అనే బాలుడు యమధర్మరాజు వద్దకు వెళ్ళి ఆత్మతత్వం మరియు మరణానంతర జీవితం గురించి తెలుసుకుంటాడు. యమధర్మరాజు స్వయంగా ఆత్మజ్ఞానాన్ని ఉపదేశిస్తారు. ఇతర పురాణాలు భాగవతం, మహాభారతం వంటి ఇతర పురాణాలలో కూడా యమధర్మరాజు, యమలోకం ప్రస్తావనలు ఉన్నాయి. ఈ గ్రంథాలలో చెప్పిన విషయాలు ధార్మిక నమ్మకాలు మరియు తాత్విక బోధనలలో భాగం. మనుషులు ధర్మబద్ధంగా జీవించాలని, పాపాలకు దూరంగా ఉండాలని బోధించడానికి వీటిని ఉపయోగించారు. యమలోకంలోకి వెళ్ళి తిరిగి వచ్చిన వారి గురించి హిందూ పురాణాలలో మరియు గ్రంథాలలో అనేక కథలు ఉన్నాయి. ఈ కథలు మరణం యొక్క రహస్యాన్ని, ధర్మబద్ధమైన జీవితం యొక్క ప్రాముఖ్యతను బోధించడానికి ఉద్దేశించబడ్డాయి. నచికేతుని తండ్రి ఒక యజ్ఞంలో నిరుపయోగమైన ఆవులను దానం చేస్తాడు. ఇది ధర్మం కాదు అని భావించిన నచికేతుడు తన తండ్రిని కోపం తగ్గించుకోవడానికి తనను ఎవరికి దానం చేస్తావు అని పదే పదే అడుగుతాడు. కోపంతో తండ్రి నిన్ను యముడికిస్తాను అని అంటాడు. నచికేతుడు తండ్రి మాటను నిలబెట్టడానికి స్వయంగా యమలోకానికి వెళ్తాడు. అక్కడ యముడు లేకపోవడంతో 3 రోజులు నిరీక్షిస్తాడు. నచికేతుని ధైర్యం, నిరీక్షణకు మెచ్చిన యమధర్మరాజు అతనికి 3 వరాలిస్తారు. ఆ వరాలలో భాగంగా నచికేతుడు తన తండ్రి వద్దకు తిరిగి వస్తాడు. అంతేకాక యముడి నుండి ఆత్మజ్ఞానం మరియు మరణానంతర రహస్యాలను తెలుసుకుంటాడు. సావిత్రి తన భర్తైన సత్యవంతుడు ఆయుష్షు తీరి మరణిస్తాడని తెలిసినా అతన్ని పెళ్లి చేసుకుంటుంది. పోరాటం. సత్యవంతుడు మరణించినప్పుడు యమధర్మరాజు అతని ప్రాణాన్ని తీసుకుని యమలోకం వైపు బయలుదేరతారు. సావిత్రి యముడిని అనుసరించి ధర్మబద్ధమైన వాదనలు, తెలివైన సంభాషణలతో యముడిని మెప్పిస్తుంది. సావిత్రి పతివ్రత ధర్మానికి సంతోషించిన యమధర్మరాజు సత్యవంతుని ప్రాణాన్ని తిరిగి ఇచ్చి వారిద్దరినీ భూలోకానికి పంపుతారు.
ఇంకొక కథను చూస్తే మార్కండేయుడు కేవలం 16 ఏళ్లు మాత్రమే జీవించగలడని తెలుసు. అతను మహాశివుని గొప్ప భక్తుడు. సంఘటన: అతని ఆయుర్దాయం ముగిసిన రోజున యమధర్మరాజు అతని ప్రాణాలు తీయడానికి వస్తారు. మార్కండేయుడు శివలింగాన్ని గట్టిగా పట్టుకుని ఉంటాడు. యముడు పాశం వేయగా అది శివలింగానికి తగులుతుంది. దీనికి కోపించిన శివుడు ప్రత్యక్షమయ్యి యముడిని సంహరించి మార్కండేయుడికి అమరత్వాన్ని ప్రసాదిస్తాడు. ఈ కథలో మార్కండేయుడు యమలోకం దాకా వెళ్లకపోయినా యమధర్మరాజు నుండి మృత్యువు నుండి తప్పించుకొని తిరిగి వచ్చాడు. ఇవి పురాణాలలోని కథలు. ఇవి మన ధర్మంలో ఒక భాగం. మరణానంతర ప్రపంచం, ఆత్మ మరియు పునర్జన్మ గురించి ఆధునిక విజ్ఞానంలో ఎటువంటి నిర్ధారిత సాక్ష్యాలు లేవు. యమలోకం గురించి ముఖ్యంగా గరుడ పురాణం మరియు ఇతర హిందూ ధార్మిక గ్రంథాలలో వివరంగా వర్ణించబడింది. యమలోకాన్ని మరణించిన జీవులు తమ కర్మల ప్రకారం తీర్పు కోసం చేరే న్యాయస్థానం మరియు నగరంగా భావిస్తారు. యమలోకం గురించి గ్రంథాలు అందించిన వర్ణన ప్రకారం యమలోకం అనేది యమధర్మరాజు నివాసముండే మరియు తీర్పులు చెప్పే ప్రధాన స్థానం. యమధర్మరాజు ధర్మానికి అధిపతి. ఆయన పక్షపాతం లేకుండా ధర్మం ఆధారంగా తీర్పులిస్తారని నమ్ముతారు. పాపాత్ములకు భయంకరంగా, పుణ్యాత్ములకు సౌమ్యంగా కనిపిస్తాడని వర్ణించబడింది. చిత్రగుప్తుడు ఈయన జీవులు భూలోకంలో చేసిన ప్రతి పాపపుణ్యాల లెట్టలు రాసేవాడు. యమధర్మరాజుకు తీర్పు చెప్పడంలో సహాయం చేస్తాడు. యమధర్మరాజు ఆజ్ఞ మేరకు జీవుల ప్రాణాలను తీసి వాటిని యమలోకానికి తీసుకువచ్చే దూతలు. పాపాత్ములకు వీరు భయంకర రూపంలో కనిపిస్తారు. యమలోక ప్రయాణం మరియు ద్వారాలు. మనిషి చనిపోయిన తర్వాత ఆత్మ యమలోకానికి చేసే ప్రయాణం చాలా భిన్నంగా ఉంటుందని పురాణాలు చెప్తున్నాయి. వైతరిణి నది యమలోకం వైపు వెళ్లే మార్గం చాలా కష్టతరమైనది మరియు దూరమైనది. పాపాత్మలు ఈ మార్గంలో అనేక కష్టాలను, బాధలను అనుభవిస్తారని చెప్తారు. యమలోకానికి చేరే ముందు వైతరిణీ నది ఉంటుందని, ఇది దాటడం పాపాత్మలకు చాలా కష్టమని, కొన్ని వర్ణనలలో రక్తం, చీము మరియు మూత్రం వంటి అశుద్ధ పదార్థాలతో నిండి ఉంటుందని చెబుతారు. గోదానం వంటి పుణ్యాలు చేసినవారు సులభంగా పడవలో దాటగలరని నమ్మకం. యమలోకానికి 4 ద్వారాలు ఉంటాయని, మనిషి చేసిన కర్మలను బట్టి ఆత్మ ప్రవేశించే ద్వారం నిర్ణయించబడుతుందని గరుడ పురాణం వివరిస్తుంది. తూర్పు ద్వారం పుణ్యాత్మల కోసం. యోగులు, ఋషులు, మహాతపస్సు చేసినవారు ఈ ద్వారం గుండా ప్రవేశిస్తారు. పశ్చిమ ద్వారం దానధర్మాలు చేసిన వారికి. ధర్మం, దానాలు చేసిన ఆత్మలు ప్రవేశిస్తాయి. ఉత్తర ద్వారం సత్యవంతులకు. సత్యం మాట్లాడినవారు, తల్లిదండ్రులకు సేవ చేసినవారు ప్రవేశిస్తారు.
దక్షిణ ద్వారం పాపాత్మలకు, అత్యంత పాపాలు చేసినవారు, అన్యాయం చేసినవారు ఈ బాధాకరమైన ద్వారం గుండా ప్రవేశిస్తారు. యమలోకంలో తీర్పు తర్వాత పాపులను వారి పాపాల తీవ్రతను బట్టి శిక్షించడానికి వివిధ రకాల నరకాలు అంటే నరకాలు ఉంటాయని చెబుతారు. ప్రతి నరకంలోనూ నిర్దిష్టమైన శిక్షలు ఉంటాయి. ముఖ్యంగా యమలోకమనేది మనుషులు వారి జీవితంలో చేసిన కర్మనకు ఫలితాన్ని పొందే లోకంగా వర్ణించబడింది. ఇది ధర్మాన్ని పాటించే యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. యమలోకంలో ముఖ్యంగా దాని భాగమైన నరకాలలో విధించే శిక్షల గురించి గరుడ పురాణంలో చాలా వివరంగా చెప్పబడింది. ఈ శిక్షలు మనిషి భూమిపై చేసిన పాపాల స్వభావం మరియు తీవ్రత ఆధారంగా ఉంటాయి. నరకాలు తాత్కాలికమే. పాపాలు తీరిపోగానే ఆత్మలు పునర్జన్మకు సిద్ధమవుతాయి. స్వర్గం మరియు నరకం రెండూ తాత్కాలికమే. గరుడ పురాణంలో చెప్పిన కొన్ని ప్రముఖమైన నరకాలు, అక్కడ విధించే శిక్షల గురించి తెలుసుకుందాం. మొదట తామిశ్రం. పాపం ఇతరుల ఆస్తి, సంపద లేదా భార్యాబిడ్డలను దొంగలించడం, మోసం చేయడం లేదా దురుద్దేశంతో వంచించడం. వీరికి శిక్ష యమదూతలు ఆత్మను తాళ్లతో బంధించి కటిక చీకటిలో ఆకలి దప్పులతో కొరడాలతో తీవ్రంగా కొడతారు. వారికి రక్తం కారుతున్నా, స్పృహ తప్పి పడిపోయినా మళ్లీ స్పృహలోకి రాగానే శిక్ష కొనసాగుతుంది. అంధతామిశ్రం. పాపం భార్యాభర్తను కేవలం స్వార్థం, లాభం కోసం మాత్రమే ప్రేమించి ఆ తర్వాత వారిని అకారణంగా విడిచిపెట్టడం, నమ్మించి మోసం చేయడం. వీరికి శిక్ష ఈ నరకంలో ఆత్మలకు కళ్ళు, జ్ఞానం కోల్పోయేంతటి తీవ్రమైన బాధను కలిగిస్తారు. బందీలుగా చేసి చెట్టును వేరుతో సహా నరికినట్లు హింసిస్తారు. రౌరవం. పాపం ఇతరుల ఆస్తిని, ధనాన్ని లేదా వనరులను బలవంతంగా లాక్కోవడం, ఇతరులకు హాని తలపట్టడం. బాధపడిన ఆ జీవులు భయంకరమైన సర్పాల రూపంలోకి మారి ఆ పాపాత్ములను చుట్టుముట్టి కాటువేస్తాయి. వారు తమ పాపం తీరే వరకు నిరంతరం ఈ సర్పాల దాడికి గురవుతారు. కుంభిపాకం. పాపం ఆహారం లేదా వినోదం కోసం జంతువులను వధించడం, హింసించడం. వీరికి శిక్ష జంతువులకు ఎంతటి బాధను కలిగించారో అంతేకాలం వరకు పాపాత్మలను నూనెను బాగా మరిగించిన పెద్ద కుండలలో అంటే కలశాలలో వేసి వేయిస్తారు. కాలసూత్రం. పాపం తల్లిదండ్రులు, పెద్దలు, గురువులు, బ్రాహ్మణులను గౌరవించకపోవడం, వారి పట్ల దురుసుగా ప్రవర్తించడం. వీరికి శిక్ష ఈ నరకం ఇనుము లేదా రాగి గోడలతో కూడిన స్థలం. కింద నుండి మంటలు, పైన సూర్యుని వేడితో భయంకరమైన ఉష్ణోగ్రత ఉంటుంది. ఆత్మలు ఆ వేడిలో పరుగుపెడుతూ అలసిపోయి పడిపోతూ ఆకలి దప్పులతో బాధపడుతూ ఉంటాయి అని వర్ణించబడింది.
వైతరిణి నది పాపం, అక్రమ పద్ధతుల్లో ధనం సంపాదించడం, అధికారుల హోదాను దుర్వినియోగం చేయడం, ధర్మాన్ని పాటించకపోవడం. వీరికి శిక్ష యమలోక మార్గంలో ప్రవహించే ఈ నది రక్తం, చీము, మలం, మూత్రం వంటి అశుద్ధ పదార్థాలతో నిండి ఉంటుందని, పాపాత్ములను ఇందులో పడేసి చిత్రహింసలు పెడతారు అని చెబుతారు. శూలప్రోతం పాపం, ఇతరులను నమ్మించి మోసం చేయడం, నమ్మకద్రోహం చేయడం, ఆత్మహత్య చేసుకోవడం. వీరికి శిక్ష శరీరాన్ని వాడి అయిన శూలాలకు గుచ్చి ఆకలి దప్పులతో బాధ పెడతారు. రాబందులు మరియు ఇతర భయంకర పక్షులు శరీరాన్ని పొడుస్తూ ఉంటాయి అని వర్ణించబడింది. పురాణాల ప్రకారం ఈ శిక్షల ఉద్దేశం ఆత్మలను భయపెట్టడం కాదు, బదులుగా ధర్మబద్ధమైన జీవితం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెప్పడం. శిక్ష పూర్తయిన తర్వాత ఆత్మలు మళ్లీ పునర్జన్మ పొంది కర్మచక్రాన్ని కొనసాగిస్తాయి. స్వర్గం మరియు నరకం రెండూ తాత్కాలికమే. శిక్ష పూర్తయిన తర్వాత ఆత్మ యమలోకం నుండి తిరిగి పునర్జన్మ కొరకు భూలోకానికి చేరుతుంది.